A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
అందరికీ ముందుగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మన మాజీ మంత్రి యనమల రామకృష్ణ గారు గారికి, అలాగే మన యనమల దివ్య మేడం గారికి, మన ఎమ్మెల్యే అయిన దివ్య మేడం గారికి అందరికీ కూడా భోగి పండగ శుభాకాంక్షలు. ముందుగా ఈ పండగ అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా సుఖ అందరూ మంచిగా ఆ పండగ చేసుకోవాలని, అలాగా సుఖంగా ఉండాలని, అందరూ మంచిగా పండగని అన్ని మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ పిల్లలు పెద్దలు అందరూ కూడా సరదాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ పండగ అంటే మనకి ఎన్ని పండగలు వచ్చినా సంక్రాంతి చాలా ముఖ్యమైన పండగ. మనకి పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కొత్త బట్టలు తీయించుకొని అలాగే భోగి జరిపించుకుంటారు, అలాగే పండగ జరుపుకుని అలాగే ముక్కను కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే పిల్లలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ముందుగా భోగి మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాం. మన కాకరాపల్లి గ్రామాలకైతే వచ్చు, రాష్ట్ర ప్రజలకు వచ్చు, తుని తాలూకా ప్రజలకు వచ్చు, అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు. అలాగే మన కాకరాపల్లిలో పండగ అంటే మంచి ముఖ్యంగా అందరూ ఒకే రకంగా అందరూ కుల భేదాలు లేకుండా ఈ పండుగను జరుపుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అలాగే మరి ఈ పండగలో మా కనకదుర్గమ్మ వారు ఆలయం దగ్గర ప్రతి సంవత్సరం కూడా భోగిరి భోగినాడు ముగ్గుల పోటీ భారీ ఎత్తున జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా మన గిఫ్ట్లు ఏవైతేనే ఏవైతేనే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా తల్లిని నమ్ముకుంటారో మంచి సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మను కోరుకుంటూ మరొకసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.